హలో అండి. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. సండే మార్నింగే లెగిసాను. అంటే యాక్చువల్‌గా లేట్ అయింది లెగడము. సండేనే కదా! అందుకని చెప్పేసి. కాపోతే అమ్మ బేరానికి మాత్రం ఎర్లీగా వెళ్ళాలి ఆరుకి. నాకు లేట్ అయిపోయేసరికి స- స్నానం చేసేసి గబగబా వెళ్ళిపోయాను. అప్పటికి కొట్టుకెళ్ళేపాటికి ఏడయిందనమాట. గబగబా ఇంక అక్కడ వ్యాపారం అది చూసుకొని బా ఆఫీస్‌కెళ్ళి బావకి రూట్ అది సర్దేసేసి ఆ సరుకనేది నేను ఇంటికే తెచ్చేసాను. అంటే ఇంటికాడ నుంచి బావ వెళ్తారనమాట. యాక్చువల్‌గా టిఫిన్‌కి వేసే వేయాలనమాట. అందుకని చెప్పేసి పిండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఆ పిండి తీసుకొనొచ్చి బావ టిఫిన్‌కి అది వేసి, ఇంకా సండేనే కదా! నెమ్మదిగా వెళ్ళినా ఆఫీస్‌లో ప్రాబ్లమ్ ఉండదు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా. అందుకని చెప్పేసి ఉండి ఇంకా టిఫిన్ అవి వేసుకొని వెళ్ళారు. బావ స్నానాలు చేసి వెళ్ళిపోయారు. నేను ఆ టిఫిన్ పట్టుకొని పిల్లల్ని తీసుకొని అమ్మోళ్ళ ఇంటికొచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికాడ పిల్లల్ని దింపేసేసి నేను ఇంకా కొట్టుకెళ్ళాననమాట. కొట్టుకెళ్ళి అక్కడ వ్యాపారం అదంతా చూసుకొని మళ్ళీ వచ్చి పిల్లల్ని బయటకి తీసుకొనొచ్చి ఇంకా సెంటర్‌లో అంటే యాక్చువల్‌గా ఈ వీక్‌లో కొంచెం బయట భోజనాలుంటే బయటకెళ్ళామనమాట. అందుకని చెప్పేసేసి కార్యక్రమం ఉంటే అక్కడ తిన్నాము. అందుకని అంటే నాన్ వెజ్ యాక్చువల్‌గా చాలా వరకు తగ్గించాలనుకున్నాము. అందుకని చెప్పేసి ఆహ్, చికెన్ గానీ, మటన్ గానీ, ఫిష్ గానీ ఏమి తీసుకోలా. నేనేమనుకున్నానంటే ప్రాన్స్, ఎగ్ కర్రీ వండుదాం అనుకున్నా. బట్ ఏంటంటే ఇక ఒకటి అనుకున్నాం కదా! దాని మీదే ఉండాలని చెప్పేసి బావన్నారు పెద్దగా ఏమొద్దు ఎగ్ కర్రీ వండేసేసి టమాటా చారు పెట్టమన్నారు. ఇక ఆ టమా- అది ఎగ్స్ అవి తీసుకొని హర్షిక, నేను, తారక్ ఇంటికొచ్చేసామనమాట. వచ్చేటప్పటికి మా ఇంటి పక్కన ఆంటీ ఏదో చిన్న డౌట్ ఉంటే ఆపారు. ఇంకా డా- ఆంటీ డౌట్‌ని కూడా క్లియర్ చేశాను. పెద్దగా ఎవరితో మాట్లాడనులెండి బయట. ఆ ఆంటీని ఎప్పుడైనా అటు ఇటు వెళ్తుంటే పలకరిస్తా ఉంటారు. ఆ ఆంటీతోనే మాట్లాడతాను. ఏంటంటే నాకు పక్కన వాళ్ళతో, చుట్టుపక్కన వాళ్ళతో, ఉండే వాళ్ళతో అంటే మాట్లాడే కొద్దీ గాసిప్స్ ఎక్కువవుతాయి అన్న ఆలోచన నాది. వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి, మన మీద వాళ్ళకి, వాళ్ళ గురించి మనకి చెప్తారనమాట. ఇలాంటి గాసిప్స్ ఉంటాయన్న ఆలోచనతో నేనెక్కువ ఎవరితో మాట్లాడననమాట. అయితే ఇంటికి రాంగాల్నే అప్పటికి నాకు వన్ వన్ థర్టీ అయిపోతుంది. ఇంక అందుకే నిన్న ఏం చేసామంటే శనివారం రోజున ఆహ్, నాన్ రొట్టెలుంటే కొట్టుకాడకొస్తే తీసుకున్నామనమాట. స్నాక్స్ తీసుకొని ఒక అంకుల్ వస్తారు బండి మీద. ఆ అంకుల్ దగ్గర అమ్మ, నేను కలిసి తీసుకున్నాము. రెండు నాన్ రొ- నాన్ రొట్టెలు తీసుకున్నాను. ఒక్కొక్కటి సిక్స్ రూపీస్ పడింది. ఆ టూ తీసుకొచ్చి పెట్టుకున్నా. ఎందుకంటే నాకవి చాలా ఇష్టం. ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ పెట్టుకొని ఆ కాఫీలో నంచుకొని తింటాననమాట. వాటి వల్లే మెయిన్ నాకు ఒళ్ళొచ్చింది. నన్నసల మామూలుగా ఇవి చూస్తే తిననివ్వరు ఇంట్లో. బట్ ఏంటంటే అంటే ఇంట్లో అంటే మా బాప్ప, బావ తిననివ్వరనమాట. ఇష్టం నాకు. ఆహ్, అదేంటంటే ఇంక మొదలుపెట్టానంటే ఇంక కంటిన్యూగా తినేస్తా. ఆపానంటే ఇంక మర్చిపోతాను దాన్ని తినడం అనేది. అందుకని చెప్పేసి ఇక గుర్తొచ్చి అవి తీసుకొనొచ్చాననమాట. ముందు అం- అవి తినేసేసి కొంచెం ఆకలి అదంతా పర్లేదన్నాక వంట స్టార్ట్ చేశామనమాట. ఈ లోపల బావొచ్చారు రూట్‌కెళ్ళి. ఒక హాఫ్ వరకు చేసుకొనొస్తారు. హాఫ్ వరకు చేసుకొనొచ్చి భోజనం అయి చేసేసి కాసేపు సాగబడి మళ్ళీ ఫోర్‌కి ఫోర్ థర్టీకి లేసి వెళ్ళి మళ్ళీ ఒక వన్ అవర్ రూట్ చేసేసుకొని అప్ప చెప్పేసి వచ్చేస్తారనమాట సిక్స్‌కి ఆ టైం కల్లా. ఒక్కొక్కసారి లేట్ అయిద్ది. ఒక్కొక్కసారి త్వరగా వచ్చేస్తారు. అయితే ఇక్కడ నా ఎక్స్‌ప్రెషన్ చూసారా? నేను వ్లాగ్ తీసుకున్నాను అని తెలిసి కూడాను బావ షర్ట్ లేకుండా వచ్చారని సీరియస్‌గా పెట్టాను. దెబ్బకి మన కళ్ళల్లో ఉన్న వేడి తగిలినట్టుంది. వెంటనే ఎళ్ళి మళ్ళీ టీ షర్ట్ వేసుకొనొచ్చారనమాట. అంటే తన ప్రాబ్లమ్ కూడా నేను అర్థం చేసుకోవాలి. బయట ఎండలో తిరిగొస్తారు కదా! ఆ ఒక్క పూతకు ఉండలేక టీ షర్ట్ ఇప్పేసారు. కానీ నాది వ్లాగ్ కదా! అందుకని చెప్పేసి మళ్ళీ అమ్మో! ఇది అరిసిందంటే మామూలుగా ఉండదని చెప్పేసి వెళ్ళి అది వేసుకొనొచ్చారనమాట టీ షర్ట్. అయితే నాకు పాపం అంత రూట్ చేసుకొనొచ్చి గూడాను, బయట కష్టపడొచ్చి కూడాను నాకు హెల్ప్ చేస్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు నేనొకటి చేస్తుంటే బావ ఒకటి చేస్తే త్వర త్వరగా అవుతది కదా! నేను చారు పెడుతున్నాను. చారు పెట్టే లోపల బావ ఎగ్స్ అన్ని కలిపేశారు. ఆహ్, ఆనియన్స్ క ఆనియన్స్ కట్ చేస్తున్నాను కదా! కట్ చేసే లోపల ఎగ్స్ ఉడకబెట్టి ఉప్పు క అదే అంటే పసుపునును, ఉప్పు వేసి నూనెలో వేయించి పెట్టారనమాట. ఇంక నేను అవి తీసేసి మళ్ళీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరిగేసేసి ఆ ఆయిల్‌లోనే ఇంకొస్తాయి ఆయిలేసి వేపాననమాట. ఇవి కూడా వేపిన తర్వాత లైట్‌గా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏసాను. ఎక్కువ వేయలేదు. కానీ ఏదైనా వంట చేస్తే మాత్రం వెనకాలే ఉంటారండి ముగ్గురు. ఒక బాతు నడిస్తే బాతు ఎనకాల పిల్లలు నడుస్తాయి చూసారా? అలాగే. అంటే ఈ అలవాటు ఇక్కడికొచ్చాక కాదు. ఫస్ట్ నుంచి బాప దగ్గర అలవాటు బావకి. బాప ఏమైనా చేసినా హెల్ప్ చేసేవాళ్ళు. ఏంటంటే బాప కష్టపడి వచ్చేవాళ్ళు కదా! ఒక్కళ్ళే నుంచొని వండాలి అని చెప్పేసి బాప ఒక పొయ్యి మీద ఏసేసి ఎళ్ళిపోతే బావొచ్చి కలిపేవాళ్ళనమాట. కలిపి చూసుకొని ఇక అది దించే వరకు వెనకాల ఉండేవాళ్ళు. బాపకి ఏది కావాలంటే అది అందించడం అలా చేసేవాళ్ళు. అదే అలవాటు బావకి. బావ ఆహ్, వెనకాల తిరగడం చూసి మా పిల్లలకి అలవాటొచ్చింది. వాళ్ళు కూడా అంతే వంటగదిలో ఉన్నంత సేపు గాని ఏదైనా పని చేసుకున్నప్పుడు ఇక వెనకాలే ఉంటారు. ఏదైనా అందించమంటే అందిస్తా ఉంటారు. ఇక కూర అయిపోతుందనేసరికి బావ వాటర్ అది కలుపుతున్నారనమాట. అంటే ఆహ్, ముందే బాక్సు వాటర్ పోసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాము. అప్పటికప్పుడొచ్చి డీప్ అంటే ఫ్రిడ్జ్‌లో మేమెప్పుడు పెట్టుకోమనమాట ఎక్కువగా వాటరు. అప్పటికప్పుడొచ్చి కూలింగ్ అవ్వాలంటే అవ్వదు కదా! అలా గ గడ్డ పెట్టేసుకున్నామనుకోండి ఎప్పుడు గడ్డుంటది కదా! ఆ ఐస్ క్యూబ్‌ని తీసుకొనొచ్చేసి బాటిల్‌లో కొంచెం వాటరేసుకొని పగలగొట్టేసి దాంట్లో వేసేస్తారు. ఇంక మేము తాగేపాటికి చల్లగుంటాది. భోజనం చేసేటప్పుడు తాగడానికి చల్లగుంటాయనమాట. ఇంకా వంట చేసేస్తున్నాను నేను. బావేమో ప్లేట్లు, రైసు, ఈ వాటర్ ఇవన్నీ అక్కడ పెడుతున్నారనమాట. చాలా వరకు హెల్ప్ చేస్తారు నాకు. ఇంట్లో పనంతా మనమే చేయాలి. మనం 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 చేస్తేనే అవుతది. మనం చేసి పెడితేనే వాళ్ళు తినాలి అన్నట్టుగా ఉండదు మా ఇంట్లో. ఇక వెళ్ళిపోతది. ఇంక నేను ఇవి చేస్తుంటే మా హర్షికమ్మొచ్చి ఆహ్, ప్లేట్లు లేవనమాట తినడానికి. మ్యా మొత్తం ఖాళీ చేసేసాను. అంటే ఉన్న కాంచి వాడేస్తున్నాను షింక్‌లో పెరిగిపోతుందని చెప్పేసేసి అంట్లవన్నీ. మొన్నే అన్నీ కట్టి క పైన కట్టేసాను. అంటే సంచిలో కట్టేసేసి పైన అటక మీద పెట్టేసాను. మళ్ళీ నాకు ఒకలాగా ఉండదు గుబులు. మళ్ళీ మారుస్తా ఉంటాను. ఎప్పుడు ఒకేలాగా ఉంచను ఇంటిని. మళ్ళీ అవన్నీ తీసుకొనొచ్చి తీయ కింద సర్దాననమాట. ఇంకా ప్లేట్స్ లేవు తినడానికని చెప్పేసి హర్షికమ్మ ఆ ప్లేట్స్ తీసుకొనొచ్చి ప్లేట్స్ తోమింది. అవి గ భోజనం అంతా చేసేసాక నేనున్న డిషెస్ అన్నీ క్లీన్ చేసేసుకొని, మళ్ళీ సాయంత్రం పూట అమ్మ కొట్టుకెళ్ళాలి కదా! అందుకని బయలుదేరుతున్నాననమాట. పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. అక్కడ చిల్లర కొట్లో ఆగి తారక్ చెప్పు తెగిపోతే ఫెవిక్విక్ తీసుకొని వెళ్తే వాడే మా నాన్నతో అతికించుకున్నాడు. ఇక అక్కడ నుంచి పిల్లల్ని ఇంకా నాకు కొట్టుకాడ కావాల్సిన సరుకుని తీసుకొని రేవు దగ్గరికెళ్ళాను. రేవు దగ్గర పిల్లల్ని కూర్చోపెట్టాను కాసేపు. అస్సలు కూర్చోలేదనమాట.
నాతో పాటు
పాటు నా వెనకాలే తిరుగుతూ ఉన్నారు. నేను ఎవరికి చీరలేస్తే వాళ్ళకి నా వెనకాలే తిరుగుతూ ఉన్నారు. ఇక సరుకేయడం అయిపోయిన తర్వాత బావ వచ్చారు. అక్కడికి కాల్ చేస్తే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా? ఈ రైట్ సైడ్ ఆ కొండపైనే మేము ఉండేవాళ్ళం. అంటే నా పెళ్ళయ్యాక కూడా సిక్స్ మంత్స్ వరకు అక్కడే ఉన్నాం. తర్వాత ఈ ఫ్లైఓవర్ వేయడానికి అక్కడ ఇళ్ళన్నీ తీయించేశారనమాట. అందుకని ఇంక అక్కడి నుంచి వచ్చేసాము. తర్వాత మేము పున్నమి ఘాట్‌కెళ్ళాము. సండే పిల్లల్ని అలా తీసుకొని వెళ్దామని. లాస్ట్ వీక్ సండే ఏమైందంటే నన్ను కొట్టుకాడ దింపేసేసి బావ లోపలికి ఆహ్, చల్లగా ఉంటది కదా! అక్కడ రివర్ సైడ్ కూర్చుందామని వెళ్తే టికెట్ ఏమీ లేవు. మరి ఈ సండే మాత్రం టికెట్ అవన్నీ పెట్టారు. మా మా నేనేమనుకుంటున్నానంటే ఆహ్, క్రౌడ్ కొంచెం పెరిగారు అందువల్ల పెట్టారేమో అనుకుంటున్నాను. అయితే పర్ హెడ్ టెన్ రూపీస్ అనమాట. మా నలుగురికి టె ఫార్టీ రూపీస్ చెప్పారు. బట్ ఏంటంటే మా ఇద్దరికే తీసుకున్నారనమాట. చిన్నపిల్లలే కదండీ వెళ్ళిపోండి పర్లేదన్నారు. ఇక ట్వంటీ రూపీస్ పెట్టి టికెట్ తీసుకొని లోపలికెళ్ళి కూర్చున్నాము. చాలా సేపు ఒక టూ అవర్స్ దాకా లోపలే ఉన్నామనమాట. ఇంక టూ పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. మేమేమో ఆ రివర్ సైడ్ కూర్చొని ఆ చల్లగాలికి అలాగున్న కొన్నేమో నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని పెట్టుకున్నాననమాట. అయితే అక్కడికి ఒకాయన ఆహ్, చిన్న కుక్కపిల్ల తీసుకొనొచ్చాడు వాకింగ్‌కి. ఆ కుక్కపిల్లతో కలిసి మా ఇద్దరు పిల్లలకి చాలా వరకు దా ఆ కుక్కపిల్లతోనే టైమ్ పాస్ అయిపోయిందనమాట. ఆహ్, మా పిల్లలకేంటి అక్కడ ఘాట్ల దగ్గర ఉన్న వాళ్ళందరూ దాంతో ఆడడమే అనమాట. ఇక చాలా సేపు కూర్చొని, కూర్చొని ఇంక నాన్నకి ఒంట్లో బాగాలేదు. నాన్నకి టిఫిన్ తేవాలని చెప్పేసేసి మేము ఎళ్ళిపోయాము. తర్వాత ఒక ఫోటో వస్తది చూడండి. ఇక్కడ హర్షికమ్మ ఏం చెప్తుందంటే, డ్యాడీ మనకన్నా లాక్ లాస్ట్ వచ్చాడు. బండది పార్క్ చేసుకొనొచ్చారు. కానీ ఇప్పుడు మనకన్నా ఆహ్, చాలా ఫాస్ట్‌గా ఎదురుకెళ్ళిపోయారు. నువ్వు వీడియోస్ తీసుకోవడం వల్లే వెళ్ళిపోతున్నారమ్మా. నువ్వు లేట్ చేస్తున్నావు అని చెప్పేసి కంగారు కంగారుగా పరిగెత్తుకొని వెళ్ళిపోయిందనమాట. తర్వాత పిల్లలతో కొన్ని ఫోటోస్ అయి తీయించుకున్నాను. వాటిలో అన్నీ బావ ఫోన్‌లో ఉండడం వల్ల నా దాంట్లో ఒక్కటే ఫోటో ఉంది. ఆ ఒక్క ఫోటో పెట్టాను. ఇక్కడేంటంటే ఆహ్, ఒక అమ్మాయి చెయ్యి నమస్కారం పెట్టినట్టుంది. మా హర్షికమ్మ ఏమంటుంది, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అనమాట. ఆ డైలాగ్ వాళ్ళది. వెళ్ళి ఆ నమస్కారం చేసేసి కొన్ని కొంచెం సేపు అక్కడ కూడా ఆడుకొని దాని చుట్టూరు వచ్చేసారు. తర్వాత వచ్చేటప్పుడు నేనింకా రేవు దగ్గర ఆగి మిగిలిపోయిన సరుకది నేను నా బండి మీద పెట్టేసుకొని పిల్లల్ని తీసుకొని నేనొచ్చేసాను. బావ మాత్రం నాన్న గాంధీనగర్‌లో బాబాయ్ హోటల్‌లో ఇడ్లీ తెమ్మని అడిగారు. ఇంకా బావ అక్కడికెళ్లారు. బట్ ఏంటంటే ఆ హోటల్ మూస్తుందనమాట. సండే కదా! మధ్యాహ్నం వరకే ఉంటదంట. ఇక అక్కడికి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం వరకే ఉందని చెప్పేసేసి మార్కెట్‌లో సరోవర్‌లో నాన్నకి ఇడ్లీ తీసుకొనొచ్చారు. ఇంకా బావ వచ్చే వరకు మేము అక్కడే ఉన్నామనమాట. బావొచ్చాక నలుగురం కలిసేసి ఇంటికొచ్చాము. ఇంకా ఇంటికొచ్చాక పిల్లలిద్దరికీనేమో తారక్ అసలు అన్నం తినలేదు. పడుకుంపోయాడు అప్పటికే లేట్ అయ్యేసరికి. అమ్మ నేను వచ్చేటప్పుడే బాదం మిక్చర్ ఇప్పించాను సెంటర్‌లో. హర్షికమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తినేసింది. నేనేం చేశానంటే నేను బావ గుడ్లు కారం చేసుకొని తినేసామండి. అంతే వీడియో.